AP Congress chief YS Sharmila మరోసారి కూటమి ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబుపై ధ్వజమెత్తిన ఆమె అవసరమైతే ఆమరణ దీక్షకు దిగుతానని హెచ్చరించారు. విజయవాడలోని ఆంధ్రరత్న భవన్ వద్ద షర్మిల బుధవారం రాత్రి వర్షంలో తడుస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఆరోగ్యశ్రీ పథకం కింద కార్పొరేట్ ఆసుపత్రులకు నిధులు విడుదల చేయకపోవడంపై ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆసుపత్రుల సేవలు నిలిపివేయడం పేద ప్రజలపై అన్యాయం అని మండిపడ్డారు. ఆరోగ్యశ్రీ అనారోగ్యశ్రీగా మార్చేశారు. అవసరమైతే పేరు మార్చినా అయినా పథకాన్ని కొనసాగించారు. ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా మార్చేశారు. అవసరమైతే పేరు మార్చి అయినా పథకాన్ని కొనసాగించండి. నారావారి ఆరోగ్య సేవ అని పెట్టుకున్నా మాకు అభ్యంతరం లేదని షర్మిల అన్నారు. వెంటనే 2700 కోట్ల బకాయిలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వైఎస్ హయాంలో పేదల కోసం ప్రారంభమైన ఆరోగ్యశ్రీ పథకం ఇప్పుడు కోమాలోకి వెళ్లిపోయిందని షర్మిల విమర్శించారు. పేదల ప్రాణాలతో ఆడుకునే హక్కు ఎవరికీ లేదు. వైద్యం కోసం ఆస్తులు అమ్ముకునే రోజులు మళ్లీ రాకూడదని ఆమె వ్యాఖ్యానించారు. ప్రభుత్వం బకాయిలు చెల్లించకపోతే త్వరలోనే ఆమరణ దీక్షకు దిగుతానని షర్మిల స్పష్టం చేశారు.